హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైసీపీ గవర్నమెంట్ హయాంలో వైసీపీ నేతల రాజకీయ విమర్శల పట్ల టీడీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, అలాగే సామాన్య ప్రజల వరకు కూడా అందరూ విసిగిపోయారు. ఇటు టీడీపీ అటు జనసేన కార్యకర్తల మనోభావాలతోటి రాజకీయ చదరంగం ఆడారు కొంతమంది వైసీపీ నేతలు. ప్రముఖంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రముఖులుగా చెప్పుకోవచ్చు. కనీసం చంద్రబాబు నాయుడు గారి వయసుకు కూడా విలువనివ్వకుండా, మర్యాద ఇవ్వకుండా అసభ్య పదజాలంతో అమర్యాదగా కొడాలి నాని తిట్టిన తిట్లుకి టీడీపీ కార్యకర్తల గుండెలు చలించిపోయాయి. ఆ విధంగా కొడాలి నాని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసభ్య పదజాలంతో నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి మీద నోరు పారేసుకునేవాళ్ళు. టీడీపీ కార్యకర్తలకు భరోసా ఇచ్చేందుకు నాడు ఏపీ రాజకీయాల్లోకి నారా లోకేష్ గారు రెడ్ బుక్ను తీసుకొచ్చారు. కొడాలి నాని బాధ్యత నాది, నన్ను గెలిపించండి అని చెప్పి టీడీపీ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు పిలుపు మేరకు రెండు వేల ఇరవై నాలుగులో అఖండమైన మెజార్టీతోటి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అలాగే టీడీపీ కార్యకర్తలు. ఇప్పుడు కొడాలి నాని రెడ్ బుక్కు చిక్కకుండా అనారోగ్య కారణాలతోటి రాష్ట్రాన్ని దాటేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని అసభ్య పదజాలంతో దూషించుకుంటూ జనసేన కార్యకర్తల మీద దాడి చేస్తూ ఆ పార్టీ మహిళా నేతలపై అసభ్య పదజాలంతో దూషించాడు. గోదావరి జిల్లాల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ చేసిన అరాచకం కట్టలు తెంచుకుందనే చెప్పాల. అలాగే కూటమి ప్రభుత్వం హయాంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు పోర్ట్ అధికారులు. ఆ సమయంలో సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు సముద్రంలో నుంచే. అయినా సరే ఇప్పటి వరకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి కంట్లో పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మౌనాన్ని పాటిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరు పార్టీ కార్యకర్తల మీద జరిగిన దాడులకి, మనోవేదనకి, మానసిక క్షోభకి తగు చర్యలు తీసుకోవాలని ఇరు పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నారు. Thank you.